జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. బొక్కలగుట్ట గ్రామం ఋష్యమూక పర్వతం వద్ద మనం ఉన్నాం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా పూజలు నిర్వహించాలి, అలాగే స్నానాలు నిర్వహించాలి, అలాగే గొప్పగా ఇది జరుపుకోవడానికి వత్తులు 365 వత్తులతోటి ఈరోజు పూజ చేసుకోవడానికి మనం అందరం సిద్ధంగా ఉన్నాం. మనం ఉన్నదే ఒక వనంలో ఉంది మన ఊరు, పవిత్రమైన వనంలో ఉన్నాం కాబట్టి మనం ఇక్కడ చేసే ప్రతి పూజ కూడా మనందరికీ ఫలితాన్ని అందిస్తుంది. ఆ హరిహర, ఆ భోళాశంకరుడు మన కోరుకున్న కోరికలన్నీ కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ వికాస తరంగిణి అని ఒక శాఖ ఏర్పడింది. అలాగే కిషన్ గారు ఇక్కడ అనేక సంవత్సరాలుగా ఒంటరి పోరాటం చేస్తూనే ఉన్నారు. వారు ఇక్కడ ఆలయ నిర్మాణం కోసం ఒక పవిత్రమైన గుట్ట మీద వెంకటేశ్వర స్వామి నిలవడానికి మనకు ఎంతో సమయం, ఆలయం పూర్తి చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఒక మంచి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మనం గమనిస్తున్నాం, ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నామో దినదిన ప్రవర్తమానంగా ప్రతి నెల కూడా భక్తుల సంఖ్య పెరుగుతూ పోతా ఉన్నది. చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే ఈరోజు మనకు ఆలయ కమిటీ తరఫున ఇక్కడ వత్తులు మరియు దానికి పూజకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మన కిషన్ గారు వారి టీం అంతా కూడా ఇక్కడ అందజేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, చిన్నజీయర్ స్వామి వారు మీరు అనుకున్నట్టు వారేదో పెద్దల మాత గురువు కాదు, పేదల గురువు వారు. ఈరోజు వారు 250 మంది ఎస్సీ ఎస్టీ మహిళ అయ్యగారులను, ఎస్టీ ఎస్సీ అయ్యగారులను తయారు చేశారు. ఇక్కడ అక్కడ ట్రైనింగ్ నడుస్తుంది. మళ్ళీ ఒక 250కి మళ్ళీ ఒక టీం తయారు చేస్తున్నారు. మన హిందూ దేవాలయాలు ధ్వంసం అయిపోతున్నాయి. మన అయ్యగారులు బిజీ ఉండడం వల్ల ఆలయాలు వెనకబడిపోతున్నాయి. మన హిందూ సంస్కారం ఎప్పుడూ కూడా మనం గోవును పూజిస్తాం, అలాగే మనం పామును పూజిస్తాం, నాగదేవతగా పూజిస్తాం, చెట్టుకు మొక్కుతాం, పుట్టకు మొక్కుతాం. మనకు అనేక దేవతలు, అనేక ఆలయాలు మనకు ఉంటాయి. అవన్నీ మన నమ్మకం. అలాంటిది మనం ఒకప్పుడు మన పెద్దలు, మన పెద్దమ్మలు నిండు బొట్టుతోటి, ఒక నిండు చీరతోటి వాళ్ళు నడిచొస్తుంటే ఒక దేవతలా కనిపించేది. అటువంటి మన సంస్కృతిని చెరిపేసి ఇక మన కట్టుబొట్టును మార్చడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి. వాటికి మనం ఇక్కడ అవకాశాలు ఇవ్వద్దు. ఎందుకంటే ఇది పురాతన ఆలయం, ఇక్కడ నిర్మించుకోబోతున్నాం. దీనికి చిన్నజీయర్ స్వామి వారు మరొక గొప్పగా ఒకసారి ఇక్కడికి వచ్చి మనకు కిషన్ గారి ఆధ్వర్యంలో ఒక కొబ్బరికాయ కొట్టడం జరిగింది ఈ కమాన్ నిర్మించుకోవడానికి. అప్పుడే వారు ఈ వాతావరణం చూసిన తర్వాత ఇది ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సిటీకి అని చెప్పారు. కేవలం 10 కిలోమీటర్లు అనే చెప్పినప్పుడు వారు చాలా సంతోషించి ఇంత సిటీకి దగ్గర ఉన్న ఈ ప్రాంతాన్ని మనం ఇక్కడ గుడితో పాటు ఒక బడిని కూడా ఏర్పాటు చేసుకుందామని చెప్పారు. ఎందుకంటే మనకు మారుమూల ప్రాంతమైన ఉట్నూరు ప్రాంతంలో అల్లంపల్లి అని ఒక 25 కిలోమీటర్ల గుట్టలకు పోతే వచ్చే ఆ ఊర్లో ఇవాళ 11 మంది పేద విద్యార్థులు, హరిజనులు, గిరిజనులు, అలాగే లంబాడి, గోండు పిల్లలందరికీ కూడా ఉచితంగా విద్యను అందిస్తున్నారు. ఆ విద్య కూడా ఎలా ఉంటుందంటే చాలామంది మన కోరికలు ఇంగ్లీష్ రావాలని.
చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, అలాగే ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నారు. మన అయ్యగారులు ఏదైతే చదువుతున్నారో ఆ మంత్రాలు అన్నీ చదువుతున్నారు. అలా చక్కగా ఎదిగే పిల్లల్ని ఇక్కడ కూడా తయారు చేయాలని ఆశించిన చిన్నజీయర్ స్వామి వారు ఇక్కడ ఒక బడిని కూడా ఏర్పాటు చేయాలని వారు కోరుకున్నారు. దానికి అప్పటిదప్పుడే స్వామివారి ముందే కిషన్ గారు చెప్పారు, మేము 2 ఎకరాల స్థలాన్ని ఇక్కడ తప్పకుండా ఇస్తామని. అది నిన్నటితో ఆ కల నెరవేరింది. అది ఓం స్టీల్ రమేష్ గారు దాతగా ముందుకొచ్చి వారి స్థలం ఏదైతే ఉందో ఆ పట్టా భూమి 2 ఎకరాలు మనకు అందించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఈ వాస్తవంగా అలాంటి స్కూల్ ఇక్కడ వచ్చినట్టయితే మన పిల్లలందరూ కూడా చక్కగా అన్ని రకాల విద్యలు అందుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఇదంతా కూడా ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దబడుతుంది. అందుకే ఇక్కడ కిషన్ గారు మరియు ఇక్కడ ఉన్న మీ టీం అందరూ కూడా వికాస తరంగిణి సభ్యులందరి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ మనం ఏదైతే అరుణాచలం తమిళనాడులో ఉన్నటువంటి గుళ్ళెలా ఏర్పాటు చేసుకోబోతున్నామో వాటికి నాంది పలికారు. దశావతారాలు ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాము. అవన్నీ గుళ్ళ రూపంలో తీర్చిదిద్దాలంటే ఊరు వాళ్ళందరి సహకారం కావాలి.